అక్కడ ఉన్నటువంటి రెస్ట్రిక్షన్ వల్లనే మేము ఇక్కడ ఉన్నాం. కొంతమంది అంటా ఉన్నారు ఎస్సీ ఎస్టీలు బీసీ ఓసీలలో లంబాడీలు ఉన్నారు భారతదేశం మొత్తంలో. ఎక్కడున్నారు ఓసీలలో? చూపించండి, మేము వస్తాం. భారతదేశం మొత్తంలో లంబాడీ బిడ్డలు ఎక్కడ ఓసీలలో లేరు. రాజస్థాన్లో బీజేఎన్టీలో ఉన్నారు, బీసీలలో ఉన్నారు, కర్ణాటకలో ఎస్సీలో ఉన్నారు. ఇంతకుముందు మా జయసింహ మామ చెప్పినట్టుగా ఏం జరిగింది? ఎక్కడైతే కుల వివక్షతకి, అంటరాని తనానికి, అస్పృశ్యతకు లోనవుతారో వారిని ఆయా రాష్ట్రాలలో ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు ఇచ్చింది. అటువంటి వారు ఉంటే వారిని రాజ్యాంగం ఇచ్చినటువంటి షెడ్యూల్ తెగ కాస్ట్ లో పెట్టమని చెప్పింది. షెడ్యూల్ తెగలు ఎవరు? మరి ఆనాడు కర్ణాటకలో మా బిడ్డలకు అంటరానితనం ఉంది. ఆ ప్రభుత్వాలు చేసిన అధ్యయనంలో అది బయటపడింది కాబట్టే అక్కడ మమ్మల్ని ఎస్సీలుగా గుర్తించారు. అక్కడ కొంచెం బ్యాక్వర్డ్ క్లాసులు ఉన్నారు మహారాష్ట్రలో, వీళ్ళకి అంటరానితనం లేదు, గిరిజనుల అక్కడ అడవులు దగ్గరలే అని చెప్పేసి బీసీలో పెట్టింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ ఆంధ్ర రాష్ట్రంలో మద్రాసు ప్రెసిడెన్సీ నుంచి వచ్చినటువంటి ఆంధ్ర తెల ఆంధ్ర రాష్ట్రము, దాని తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నవంబర్ ఫస్ట్ ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఈ ప్రాంతాలలో ఉన్నటువంటి బిడ్డలు ఎక్కడా అంటరానితనానికి పోలేదు.